ప్రియమైన వాళ్ళ, దేవుని వాక్యం అంటుంది, లోకాన్ని సంపాదించుకోకూడదు, లోకమునైన లోకంలో వాటిని ప్రేమించకూడదు. రెండవది, వెండి బంగారాలు సంపాదించుకోకూడదు, ధనధాన్యాలు, దాసీలు, ద్రాక్ష తోటలు, గొర్రె మేక మందలు సంపాదించే సమయము కాదంటున్నారు. మరి ఏం సంపాదించుకోవాలి ఇంకా? సరే, గమనించినట్లయితే ప్రియమైన వారు, దేవుని లేఖనాల్లో లోకాన్ని సంపాదించకూడదు, వెండి బంగారాలు సంపాదించకూడదు, లోకంలో వాటిని సంపాదించుకోకూడదు. మరి ఎవరిని సంపాదించుకోవాలంట? చూడండి, ఎవరిని సంపాదించుకోవాలని లేఖనం సెలవిస్తుందో ఒక మాట ధ్యానించుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం చదువు. మరి ఏం సంపాదించుకోవాలని లేఖనం సెలవిస్తుందో ఒకసారి చూద్దాం.
ఫిలిప్పీయులు ఎన్ని? 4.
3వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందుల విశ్వాసం నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడిని ఆయన యందు అగపడు నిమిత్తము అంటున్నాడు. కాబట్టి ఎవరిని సంపాదించుకోవాలంటే క్రీస్తుని సంపాదించుకునే సంఘంగా ఉండాలి. క్రీస్తు ఎవరంటే దేవుని చేత క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. క్రీస్తు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినటువంటి స్థితిని బట్టి అభిషక్తుడుగా భూలోకానికి వచ్చాడు. యేసు అని నామం ధరించి రక్షకుడుగా వచ్చాడు. ఆ తర్వాత తన ప్రాణం ఇచ్చి తిరిగి లేచినందుకు ప్రభువుగా ఈ లోకంలో ఉన్నాడు, పరిపాలన చేస్తున్నాడు అని అర్థం. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి క్రీస్తును సంపాదించుకోవడానికి పౌలు గారు అన్నాడు, ఈ లోకంలో ఉన్నదంతా నష్టంగా ఎంచుకుంటున్నాను, పెంటగా ఎంచుకుంటున్నాను మాట్లాడుతున్నాను లోకం. కాబట్టి మనం కూడా ఇదంతా పెంటగా నష్టంగా ఎంచుకోవాలి. క్రీస్తుని సంపాదించు. క్రీస్తుని ఎలా సంపాదించుకుంటావు కదా? క్రీస్తుని ఎలా సంపాదించుకుంటావు? సంపాదించుకోవాలి కదా. కదా, నీ మనసును మార్చుకొని ప్రభు ఆయనే దేవుడను నీవు హృదయంలో విశ్వసించి కదా. రోమపత్రికలు అంటాడు, ఆయనను తండ్రి అయిన దేవుడు మృతుల్లోంచి తిరిగి లేపినని విశ్వసించి నీ నోటితో ఒప్పుకుంటేనే నీవు రక్షణ లభిస్తుందని మాట్లాడుతున్నాడు. కాబట్టి క్రీస్తును సంపాదించుకుని నీ మనసు మార్చుకుని నమ్మి బాప్తీసం పొందిన రక్షణ. క్రీస్తు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తీసం తీసుకుంటే నువ్వు ప్రభువును సంపాదించుకున్నావని, బాప్తీసం తీసుకున్న నీవు ప్రభువును ధరించుకున్నావని అర్థం కదా. నీవేం చేయాలంటే నూతన సృష్టిగా మార్చబడాలి.
నీ కదా ఏం చేయాలి? నూతన జన్మ నొందాలి కదా. ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించితేనే కానీ నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించు. క్రీస్తును సంపాదించుకోవాలంటే ఇవన్నీ మార్గాలని. నీ మనసు మార్చుకోవాలి కదా. ఏం చేయాలంటే క్రొత్త జన్మ నొందాలి కదా. ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించాలి, నూతన సృష్టిగా మార్చబడాలి, నమ్మి బాప్తిస్తుంది ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా నమ్మాలి. ఆయన నీ కోసం ప్రాణం ఇచ్చి తిరిగి లేచాడని నమ్మి కదా నీవు రక్షణ పొందాలి. తద్వారా నీవు ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటావో దేవుని లేఖనం అంటుంది నీవు క్రీస్తును ధరించుకున్నావని అర్థం. ఏంటంటే క్రీస్తుని ధరించుకున్నావని అర్థం. కాబట్టి ఒకసారి చదువుదాం మాటలు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27 వచనంలో, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అంటే క్రీస్తును సంపాదించుకున్నామని, క్రీస్తును ధరించుకున్నామని. ప్రియమైన వాళ్ళరా, అలాగే మనం అంటే ఈ లోకంలో క్రీస్తును యేసు క్రీస్తు ప్రభువారిని సంపాదించుకుంటే ఆయన మన దేవుడు కాబట్టి, మన ప్రాణప్రియుడు కాబట్టి, ఆయనే మనకు మార్గం, సత్యం, జీవమై ఉన్నాడు. 14:6 యోహాను సువార్తలో ఆయన సెలవిచ్చినట్లుగా ఆయన ద్వారానే మనం పరలోక రాజ్యం తండ్రి యొద్దకు చేరగలుగుతాం, నిత్య జీవాన్ని స్వతంత్ర నిత్య రాజ్యములో చేరగలుగుతాం, ఆ నిత్య శాపాన్ని ఆరిన అగ్నిగుండం తప్పించుకోగలుగుతాం. కాబట్టి క్రీస్తును సంపాదించుకుంటే ముఖ్య అంశం క్రీస్తును సంపాదించుకోవటమే మూల ముఖ్య అంశం. లోకాన్ని సంపాదించుకోకూడదు, వెండి బంగారాలు సంపాదించకూడదు, ఈ లోక సంబంధం ఏది కూడా దృష్టి ఉంచకూడదు. పైనున్న వాటి మీద మన దృష్టి ఉండాలంటాడు కొలసి కదా, కొలసి పత్రికలో అంటాడు, పైనున్న వాటి మీద మీ దృష్టి ఉంచడు కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టవద్దు, మనసు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టవద్దు అంటాడు. ఎందుకు పెట్టవద్దు అంటున్నాడంటే, మీ జీవం ఏమన్నాడు, ఏలైనగా మీరు మృతి పొందితిరి, క్రీస్తు మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అంటాడు దేవుని కదా. ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. మీరు క్రీస్తు కూడా లేపబడిన వారితో పైన వాటిని అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వన కూర్చుని ఉన్నాడు. ఎవరున్నారంట? దేవుడు ఉన్నాడు. క్రీస్తు కుడి పార్శ్వన, క్రీస్తు అంటే దేవుని కుడి పార్శ్వన కూర్చుని ఉన్నాడంట. మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అని అర్థం. కాబట్టి లోకాన్ని ప్రేమించకుండా మనం క్రీస్తును, ఎవరు క్రీస్తు కదా, అర్థమైందా? క్రీస్తు ఎవరు? దేవుని యొక్క కుమారుడు. ఈ లోకానికి వచ్చిన అభిషక్తుడుగా వచ్చినటువంటి వాడు. యేసు అని నామం ధరించి ఈ లోకానికి వచ్చాడు. అభిషక్తుడు అంటే అభిషేకించబడి వచ్చాడు. యేసు అని నామం ధరించాడు. యేసు అంటే లోకాన్ని రక్షించడానికి, లోక పాపములను మోసుకొని పోరు దేవుని గొర్రె పిల్లగా ఆయనే లోక రక్షకుడుగా ఉన్నాడు ఈ లోకంలో. తన ప్రాణం ఇచ్చి రక్తం ఇచ్చి మనను మానవాళిని రక్షించిన జగద్రక్షకుడు ఆయన. కాబట్టి క్రీస్తును సంపాదించుకుంటే నిత్యత్వంలో నీకు కూడా ఆయనతో కూడా ఉండే బాధ్యత, యుగయుగాలు జీవించే బాధ్యత, నిత్య నరకాన్ని రెండవ మరణం తప్పించుకునే తరుణం దేవుడిస్తాడు. కాబట్టి క్రీస్తును సంపాదించు. లోకాన్ని సంపాదించుకుంటే ప్రయోజనం లేదు. ప్రాణాన్ని ప్రేమించి ప్రాణాన్ని సంపాదించుకుంటే ప్రయోజనం లేదు. వెండి బంగారాలు సంపాదించుకుంటే ప్రయోజనం లేదు. వీళ్ళు క్రీస్తును సంపాదించుకుంటే మనకు ప్రయోజనం అని అర్థం. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి క్రీస్తును ధరించుకుందాం, సంపాదించుకుందాం. తర్వాత మనం ఇంకా ఏం సంపాదించుకోవాలి ఈ లోకంలో? దేవుని వాక్యం సెలవిస్తుంది మరొక విషయం. తిమోతికి రాసిన పత్రికలో భక్తుడైన పౌలు గారు తిమోతి సంఘానికి, తిమోతికి రాస్తూ ఉన్నాడు. మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం, దైవజనుడా అంటున్నాడు. ఏమంటున్నాడు? వీటిని విసర్జించి, వీటిని ధనాపేక్షను విసర్జించాలట.
6వ అధ్యాయం 12.
కాబట్టి 11వ వచనం, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం, కొందరు ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తాము పొడుచుకుని. కాబట్టి ధనాపేక్ష, ధనాశని తీసేసుకోవాలి. దైవభక్తి లాభ సాధనం అనుకుంటూ భక్తి చేయకూడదు. సంతుష్టి సహితమైన దైవభక్తి చేయాలి. మనం ఈ లోకంలో ఏమీ తేలేదు, దీనిలో ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందును. ధనవంతులకు అపేక్షించు వారి శోధనలను, ఉరులను, అవివేకయుక్తములు, హానికరమైన అనేకమైన దురాశలను కూడా అట్టి మనుషులు నష్టములు నాశనమును ముంచివేయును. కాబట్టి వాటిని విసర్జించమని, ధనాశను విసర్జించమని, పేరాశను విసర్జించమని. కాబట్టి ప్రియులారా, మనం వాటిని కోరుకోకుండా ఏం చేయాలంట? నీవైతే దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి ఏం చేయాలంట? నీతిని, భక్తిని, విశ్వాసమును చూడాలి. ఇక్కడ చాలా ఉన్నాయి. నీతి ఉంది, భక్తి ఉంది, విశ్వాసం ఉంది, ప్రేమ ఉంది, ఓర్పు ఉంది, సాత్వికం ఉంది.
సాత్వికము,
వాటిని మనం సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. వేటి కోసం ప్రయాసపడాలంటే మనమేమో వెండి బంగారాల కోసం ప్రయాసపడుతున్నాం, లోకం సంపాదించడం ప్రయాసపడుతున్నాం, ప్రాణాన్ని కాపాడుకోవడం ప్రయాసపడుతున్నాం, అన్నవస్త్రముల కోసమే ప్రయాసపడుతున్నాం, లోకం కోసం ప్రయాసపడుతున్నాం, సంపాదించడం ఎంతో ప్రయాసపడుతున్నాం.
విశ్వాస సంబంధమైన పోరాటం.
కాబట్టి వాటి కోసం కాదు మీరు ప్రయాసపడాల్సింది, విలువైన వాటిని కోసం మీరు ప్రయాసపడాలి. దేవునికి ఇష్టమైనవి ఏంటంటే నీతి ఇష్టమైందంట, రైచియస్నెస్. రెండవది ఏమంటున్నాడు? భక్తి. భక్తి, దేవుని భక్తి కదా విలువైంది. క్రీస్తుని దేవుని గురించిన భక్తి, సంతుష్టి సహితమైన భక్తి కదా, సద్భక్తి కావాలి. పైకి భక్తి కాదు, సంతుష్టి ఇవ్వలేని భక్తి కాదు. ఆ తర్వాత ప్రియులారా ఇంకా కొన్ని ఉన్నాయి.
ధనాశతో కూడిన భక్తి కాదు, కానీ దైవభక్తి మనం చేయాలని దేవుడు సద్భక్తి చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి భక్తి చేయాలి ప్రియులారా. కాబట్టి మూడోది సంపాదించుకోవాలి. మూడోది విశ్వాసం అంటున్నాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం ఏముంటా అసాధ్యం అని దేవుని లేఖనం హెబ్రీ పత్రికలో భక్తులైన పౌలు గారు. కాబట్టి విశ్వాసాన్ని నీతిని సంపాదించుకోవాలి, భక్తిని సంపాదించుకోవాలి, విశ్వాసాన్ని సంపాదించుకోవాలి, ప్రేమను సంపాదించుకోవాలి, ఓర్పును సంపాదించుకోవాలి, సాత్వికమును సంపాదించుకోవాలి. ఇవన్నీ విలువైనవి అని అర్థం ప్రియులారా. వాటి కోసం మనం ప్రయాసపడాలి అని మాట్లాడుతున్నాడు భక్తుడైన పౌలు గారు తిమోతికి తెలియజేస్తూ. తిమోతి, ఒకవేళ నీవు ధనాపేక్ష గలవాడే ఈ లోకంలో నడుచుకుంటావేమో, కాబట్టి వాటిని విసర్జించయ్యా, వాటిని కోరుకో, ధనాన్ని కోరుకోవద్దు. ఏమంటున్నాడు, ధనవంతులగుటకు ఆశపడే వాళ్ళు, అపేక్షించే వాళ్ళు శోధనలోను అవివేకయుక్తమైన అనేకమైన హానికరమైన దురాశల్లోనూ పడిపోతారు. కాబట్టి అవి కోరుకోవద్దు. విలువైనవి ఏంటంటే నీతి విలువైంది, రెండోది భక్తి విలువైంది, విశ్వాసం విలువైంది. నీతి అంటే ఈ లోకంలో దేవుని ఆజ్ఞ అనుసరించి నడుచుకోడు. భక్తి అంటే పైకి భక్తి కాకుండా ఏమంటంట యాకోబు పత్రికలో 1:27 అంటాడు. ఏమన్నాడు యాకోబు పత్రిక 1:27లో తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రము నిష్కళంకమైన భక్తి అని మాట్లాడాడు. ఆ పైకి కదా తండ్రి అయిన నిష్కళంకమైన భక్తి అంట అది. అలాంటి భక్తి, సంతుష్టి సహితమైన భక్తి, ఆ తర్వాత దైవభక్తి, సద్భక్తి మనం చేసే బిడ్డలుగా ఉండాలని దేవుని వాక్యం అంటుంది ప్రియులారా. గమనించండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27 వచనంలో భక్తులు ఇలాగా అంటున్నాడు, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రు వారి ఇబ్బందులు పరామర్శించుటే ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా కాపాడుకున్నట్టు నిజమైన భక్తి అంటున్నాడు.
తండ్రి అయిన దేవుని ఎదుట అపవిత్ర ఆయన నిష్కలంకమైన భక్తి అయిన దిక్కులేని పిల్లలను విధవరాండ్రను ఇబ్బందులు విమర్శించి అంటకుండా కాపాడు.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆ సద్భక్తి కదా, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి చేయాలని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి విశ్వాసం అంటే ఇక ఆయన ఉన్నాడని, ఆయన వెతుకు వారికి ఫలం దయచేసేవాడని, మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆయన విని మనకు ప్రతిఫలాలు ఇస్తున్నాడని మనం నమ్మాలి.